Hello everyone, welcome to our channel. కర్నూలులో జరిగిన రీసెంట్ ఇన్సిడెంట్ రికార్డింగ్ వినే ముందు ఫస్ట్ నేను ఒకటి చెప్తాను. ఇది ట్రావెలర్స్కే కాదు, గవర్నమెంట్కి కూడా తెలియాలి. ఏంటి అంటే ఇప్పుడు చాలామంది చాలా ట్రావెలర్స్ పెరిగిపోయాయి, ఓవర్ స్పీడ్లో వెళ్తారు హైవేలో. మనం హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్ళడం కానీ, హైదరాబాద్ నుంచి కడప, కర్నూలు అటు సైడ్ వెళ్ళే వాళ్ళకి తెలుసు ఎంత హైవేలో ఎంత స్పీడ్గా వెళ్తారు అనేసి. ఒకసారి విండో ఓపెన్ చేసి ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది వాళ్ళు ఎంత ఓవర్ స్పీడ్లో వెళ్తారు అనేసి. అండ్ ఫస్ట్ థింగ్ ఇంకొకటి ఏంటి అంటే గవర్నమెంట్ కూడా తెలుసుకోవాలి, ఎంజీబీఎస్లోకి వెళ్తే ట్రావెలర్స్లో మనకి six hundred to eight hundred rupees పడుతుంది పర్ స్లీపర్ కావచ్చు, లేకపోతే నార్మల్గా సీటర్ అయినా సరే, ఓకే. కానీ ఏమవుతుందంటే అదే ఎంజీబీఎస్లోకి వెళ్తే ఫిఫ్టీన్ హండ్రెడ్, ఎయిటీన్ హండ్రెడ్ ఇంత తీసుకుంటారు అమరావతి బస్సెస్. వాటి ఛార్జెస్ పెరగడం వల్లనే ఇక్కడ ట్రావెలర్స్ పెరిగిపోతున్నాయి అన్నది గవర్నమెంట్స్కి చాలా వరకు తెలియాలి. దీనివల్లనే చాలా ఎప్పుడైనా విన్నారా గవర్నమెంట్ బస్సెస్ కాలిపోవడం, గవర్నమెంట్ గవర్నమెంట్ బస్సెస్కి ఇలా జరగడం? కానీ నెలకు ఒకసారి మనం ఒక్కసారైనా వింటాము, పలానా ట్రావెలర్ పడిపోయింది, పలానా ట్రావెలర్ కాలిపోయింది, పలానా ట్రావెలర్కి ఇలా జరిగింది అని మనం ట్రావెలింగ్స్లోనే వింటాం. ఎందుకంటే డ్రైవర్స్కి బుద్ధి లేదు, ఎంత స్పీడ్గా పోతారు, over speed night night time మీరు గమనించండి కావాలంటే. దీనికి కారణం one of the reason government కూడా ఇండైరెక్ట్గా. వాళ్ళు కనీసం అమరావతి వాటిలలో ట్రావెలింగ్స్ తగ్గించరు, ప్రైజెస్ తగ్గించరు, ఇక్కడేమో పెరిగిపోతూ ఉంటుంది. మెయిన్లీ రీజన్ ఇది. అండ్ డ్రైవర్స్, ఈరోజు జరిగిన సంఘటన ముమ్మాటికి డ్రైవర్దే తప్పు. ఎక్కడైనా బండి గుద్దేస్తుందా? ఫస్ట్ బస్సే బండిని గుద్దేసింది. బస్సే బండిని కొట్టేయడం వల్లనే అక్కడ బండి లోపలికి వెళ్ళిపోయింది. బండి లోపలికి వెళ్ళిపోయి అసలు కనీసం ఆయనకి డ్రైవర్కి తగిలింది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఆలోచించలేదు. వెళ్తూనే ఉన్నాడంట బస్సు. ఓకే, ఒక సాక్షి చెప్పిన దాని ప్రకారం వెళ్తూనే ఉన్నాడంట బస్సులో. వెళ్తూనే ఉంటే అక్కడ నీకు నలభై రెండు ప్రాణాలు కనిపించలేదా? కనీసం మినిమం ఆలోచించి బస్సు ఆపాలి, అది కూడా తెలియలేదు. వెళ్ళడమే అలా వెళ్తూ వెళ్తూ మిడిల్లో బస్సు ఆపి ఒక్కసారి చూసి దానికి వాటర్ పోసాడంట. మంటలు వస్తున్నాయి, మంటలు వస్తున్నాయి అంటే మెల్లగా లేపాలి, లేపి వాళ్ళని బయటికి పంపించడమో ఏదో ఒకటి చేయాలి. ఏది చేయలేదు. బస్సు డ్రైవర్ గురించి ఎవ్వరు మాట్లాడట్లేదు కానీ కానీ కొందరు ప్రత్యక్ష సాక్షులు చెప్పేదాని ప్రకారం చూస్తే ముమ్మాటికి ఇది డ్రైవర్దే తప్పు. అవును, అంత స్పీడ్ ఎందుకు? అంత హైవేలో అంత ఓవర్ స్పీడ్ వెళ్ళి నువ్వు ఒక బండిని గుద్దేసి, బండిని గుద్దేసినాక మళ్ళీ నువ్వు బస్సు ఆపలేదు, అది పెద్ద మెయిన్ రీజన్. ఇది జరగడం చాలా చాలా తప్పు. ఈ రికార్డింగ్ వీడియో నేను మొత్తం పెడతాను చూడండి. దీని మీద మీ రీజన్, మీ కమెంట్ ఏంటో కూడా కమెంట్.
అది బస్సోడు అంకుల్, బస్సోడు ఏం చేసిండంటే బండిని గుద్దాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
బండిని గుద్దేసరికి బండోడు వెళ్ళి పడిపోయాడు వేరే దగ్గర.
బండోడు కింద పడిపోయాడు. ఆ,
ఆ బండోడు డివైడర్ అవతల, లెఫ్ట్ సైడ్ డివైడర్ అవతల వాడికి మొత్తం తలకాయ అంతా కట్ అయిపోయి వాడు పడిపోయాడు.
ఆ, ఆ.
ఆ వాడికి భయం వేసిందో డ్రైవర్కి ఏమైందో తెలియదు. బస్సు ఛీ, బండి బస్ కిందనే ఉంది.
బండి బస్ కింద. ఆ, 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 ఆ,
ఆ అది అట్లనే పోతుంది బస్సు.
ఆ, నిప్పు స్టార్ట్ అయ్యింది, రావడం స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి మంట అయ్యింది.
ఆ. బస్సు నిప్పు స్టార్ట్ అయింది. ఆ.
ఆ నిప్పు నార్మల్ స్పార్క్ లాగా వస్తాయి కదా.
నీ నీకెలా అనిపించింది ఆ టైంలో? నువ్వేమన్ నువ్వేమనుకుని దుంకావు నువ్వు?
ఆ, నేను నేను పడుకోలేదు.
ఆ,
ఆ, పడుకున్నా,
ఆ. అంటే నిద్రపోలే ఫుల్గా.
అదే అదే ఫుల్ నిద్రపోలే, జస్ట్ అలా కళ్ళు మూసుకొని అలా ఉన్నా.
ఆ. ఓకే, నీకేమైనా స్మెల్ అనిపించిందా లేకపోతే ఏమన్నా నీకు ఇది అనిపించిందా?
ఆ వా- వాసన వాసన వచ్చింది మొత్తం మంట.
వాసన వచ్చింది. ఆ.
ఆ ఫుల్ వాసన, వాసన పొగ రెండు.
ఆ వాసన వచ్చినప్పుడు నువ్వేం చేసినావు? ఆ,
చూ లేచి లేచి చూస్తే అందరు మంట మంట అని అంటున్నారు.
ఆ,
ఆ ముందు ముందు ఏమో డోర్ ఓపెన్ చేయట్లేదు, డ్రైవర్ ఏమో లేడు, ముందేమో డోర్ ఓపెన్ చేయట్లేదు ఎవరు.
ఆ, ఆ.
ఆ, నేను నా లాస్ట్ నుంచి రెండో సీటు, ఆ, నా ముందు ఒక నా- అప్పటికి ఒక ఐదారు మంది ఉన్నారు.
ఓకే, లాస్ట్ నుంచి రెండు సీట్లో ఉన్నావు. ఆ, ఆ,
ఆ లాస్ట్ నుంచి రెండు సీట్లు ఉన్నా, నా ముందు అప్పటికి అదే వెనకాల డోర్ పగలు కొడుతున్నారు ఒక పక్కన.
ఆ. ఉమ్. నువ్వు ఆ డోర్ కొట్టి ముందు అంటే ముందు నుంచి ముందు నుంచి వచ్చేలోపు కింద దూకేసావు.
అదే అది అవుతుందో అది అవుతుందో లేదో ఆ, అది అవుతుందో లేదో అని తెలిసి తెలియక నేను ఇంకో ఆయన నా సైడ్ డోర్ నా సైడ్ ఉన్న దగ్గర విండో తంతున్నాం.
ఆ, ఓకే. ఉమ్.
ఆ నా సైడ్ విండో కొంచెం లూజ్ ఉండేనే ఏమైంది తెలియదు, ఒక పది పది నిమిషాలు దాన్ని ఇద్దరం కలిసి తనేసరికి ఓపెన్ అయిపోయింది.
ఓకే. ఆ, ఓకే.
ఓపెన్ అయిపోయింది, మేము దూకేసాం ఇద్దరం.
ఉమ్.
దూకేసి బయటకు వచ్చేసిన ఒక ఐదు నిమిషాలకి ఇంకా బస్ మొత్తం
కాలిపోయింది.
కాలిపోయింది.
ఆహా. సరే, మీరు వెనకలు ఉండబట్టి బతికినారు, ముందు అవుట్.
ఆ, అంతే.
అంటే వెనకలో కూడా ఏమైనా పోయారా?
ఐదారుగురు బయటపడ్డాను.
మొత్తం నలభై మందిలో పన్నెండు మంది బయటపడ్డాం అనుకో.
పన్నెండు మంది పెట్టాడు, మిగతా వాళ్ళంతా డేంజర్లో ఉన్నారు.
నుంచి పదిహేను మంది ఏమో బయటపడ్డాం.
ఆ, ఆ, ఓకే. ఉమ్.
ఉమ్. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది లోపల ఇరుక్కుపోయారు.
అబ్బో. ఉమ్.
చేయండి. Okay, that's all about the video. Thank you and please subscribe to our channel for more videos.